కొట్టేశారంట కదా కమల్ హాసన్ గారిని షార్ట్లో ఎమోషన్ అయిపోయి.
అంటే ఎమోషనల్ కాదు, నర్వస్. ఫస్ట్ డేనే ఆ సీన్ పెట్టారు, నాకు ఏం చేయాలో తెలీదు. తగిలినట్టుగా యాక్ట్ చేస్తే ఏమో తిడతారేమో అని ఒక భయంతో, పైగా ఆయన న్యాచురల్ యాక్టింగ్ ఎక్కువ కదా, అందుకే నేను అలా చేస్తే ఆయన నాకు చెప్పారు, కొట్టడం అంటే కొట్టి యాక్ట్ చేయడం కాదమ్మా, కొట్టినట్టు యాక్ట్ చేయలేను.
న్యాచురల్
అమ్మో అనుకున్నా.
నవ్వుతూ చెప్పారా?
నవ్వుతూనే చెప్పారు, పక్కకు తీసుకెళ్ళి కొట్టినట్టు యాక్ట్ చేయాలి, కొట్టడం కాదు. చూసావా ఎర్రగా అయిపోయింది. రియల్స్లో చేశాను, తర్వాత టేక్లో కరెక్ట్గా చేశాను.
అప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు అండ్ జగపతి బాబు గారు ఇలా చాలామంది హీరోస్ తోటి చేశారు. అదే కాంట్రాస్ట్గా ఒక మంచి మూవీస్ చేస్తూ కాంట్రాస్ట్గా శుభ సంకల్పం లాంటి మూవీస్తో పాటుగా భీమవరం బుల్లోడు సాంగ్లో కూడా మీరు చేసి జనాల్ని మెప్పించగలిగారు. అంటే అది అన్నీ చెయ్యాలి అనే ఉద్దేశమా, లేకపోతే ఏది వచ్చినా రోల్ యాక్సెప్ట్ చేయాలని?
ఏది రోల్ కదా, అన్ని రోల్స్ చేయాలి నాకు. ఆర్టిస్ట్గా అన్ని రకమైన రోల్స్ చేయాలి, అన్ని రకమైన క్యారెక్టర్స్ చేయాలి, ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోవాలన్నదే నా ఉద్దేశం.
అంటే చాలామంది అడ్వైజెస్ ఇస్తూ ఉంటారు కదా
గ్లామరు చేసుకోవాలి, గ్లామరు చేయాలి, మంచి ఆర్టిస్ట్గాను చేయాలని. బట్ నాకు గ్లామర్ క్యారెక్టర్స్ తక్కువ వచ్చాయి. అంటే మిస్టర్ పెళ్ళాం రిలీజ్ అయిన తర్వాత సో ఆమెని శారీస్ కట్టుకుంటేనే బాగుంటుంది, చీరలోనే అందంగా ఉంటుంది అనేది పడిపోయింది జనాలు చాలామంది, చీరలోనే బాగుంటుంది, తెలుగింటి అమ్మాయిలా ఉంటుందని.
చాలామందికి.
సో ఎప్పుడైనా మనం ఇలా అకేషనల్గా ఇలా ఇంటర్వ్యూస్ కూడా నేను డ్రెస్సెస్ వేసుకుంటే మేడం మీరు చీర కట్టుకుంటేనే బాగుంటుందండి, అందుకని నేను శారీని ఒక షోలో కూడా నేను శారీ కట్టుకుని వెళ్తే రాధిక గారు హోస్టింగ్ చేశారు, మీరు ఎందుకు ఎక్కువ శారీసే పుష్ చేస్తుంటారు, మీరు ఎందుకు డ్రెస్సెస్ వేయరు అని. సో మేడం నాకు డ్రెస్సెస్ చాలా ఇష్టం, నేను బయటను ఎక్కువ డ్రెస్సెసే వాడతాను, కానీ నేను ఇలా అంతా వచ్చినప్పుడు అందరూ ఇష్టపడతారు నేను శారీలో ఉండాలని, అందుకని నేను శారీ ఎక్కువ యూజ్ చేస్తాను అన్నాను.